హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఊహించని శుభ అయితే తెలియజేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. నేటి సాగులో ఉన్న భూములకు డబ్బులు అనేది ఖాతాలో అయితే విడుదలవుతున్నట్లు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు సాగు చేసిన రైతులందరికీ అయితే శుభవార్త తీసుకురావడం జరిగిందండి. గత ప్రభుత్వంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు. అది కూడా పంట పెట్టుబడి సాయం మాత్రమే రిలీజ్ చేశారు. తాము అధికారంలో వచ్చిన వెంటనే రైతు బంధులో ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో వాటిని అన్నింటినీ సవరించి అందరికీ ఆమోదయోగ్యంగా రైతులకు ఇటు నిజమైన సాగు లబ్ధిదారులకు మేలు జరిగే విధంగా ప్రభుత్వం కట్టుదిట్టమైన కఠిన నిబంధనలకు చర్యలు తీసుకుంటుందని ఈ తరుణంలోనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఎట్టకేలకు రైతు భరోసా సంబంధించి మూడు అంశాలు అయితే ఉండడం జరిగింది. అందులో రైతు భరోసా అంటే నిజమైన సాగు చేసిన రైతులు, రెండో రకం కౌలు రైతులు, మూడో రకం వచ్చేసి భూమి లేని నిరుపేదలకు సంబంధించి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారు కదా. ఇటీవల కాలంలోనే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నిరుపేదల్లో నిరుపేదలకు సంవత్సరానికి పన్నెండు వేలు అంటే ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖున డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. ఆరు వేల రూపాయలు ఇక పోస్ట్ ఆఫీసులో జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు ఆ లెక్కలు అయితే తీశారు. కాబట్టి జాబ్ కార్డు, ఉపాధి హామీ ఇందుకు సంబంధించి ప్రభుత్వం అనేది రేపు అనేది అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చోట్ల అయితే డిలే అయినట్లు తెలుస్తుంది. మొత్తం మీద నెలాఖరు వరకు డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది. మరోటి తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఇటీవల కాలంలో రైతులకు వరి అనేది ప్రభుత్వం సన్న వడ్లు పండిస్తే బోనస్ డబ్బులు ఇస్తామని చెప్పడంతో చాలా వరకు అయితే సన్న వడ్లు అయితే పండించారు. బోనస్ డబ్బులు కొంతమంది రైతులకు రైతు భరోసా పెట్టుబడి సాయం కంటే బోనస్ డబ్బులే ఒక్కొక్కరికి ఇరవై వేలు అలా పదిహేను వేల రూపాయలు రావడంతో రైతులకు రెండు రకాల ప్రయోజనాలు బెనిఫిట్ అయితే పొందుతున్నట్లు చాలా మంది రైతులు చెప్తున్నారు. మాకు బోనస్ డబ్బులు ఎక్కువగా ఉన్నాయి, ఇదే ఇవ్వండి అని చెప్పేసి చెప్పడంతో ఆ మధ్య కాలంలో గ్యాప్ అయితే రావడం జరిగింది. అంటే నిజమైన సాగు లబ్ధిదారులకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలి. ఒక బోనస్ డబ్బులు అంటే వరి సన్న వడ్లు పండించిన వారికి ఉంటే మిగతా రకాల పంటలు పండించిన వారికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అందరికీ ఇటు రైతు భరోసా డబ్బులు ఇటు బోనస్ డబ్బులు వస్తాయని చెప్పేసి మరోసారి చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో జమ అవుతుంది, ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, కొత్త రూల్స్ ఏముంది, ఎలాంటి వారికి రైతు భరోసా కట్ చేయబోతున్నారు, ఏమైనా పత్రాలు ఇవ్వాలా, వ్యవసాయ అధికారుల సమాచారం ఎలా సేకరించబోతున్నారు, ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి రైతు భరోసా ఇటీవల కాలంలో డిజిటల్ క్రాప్ సర్వే జరిగిన వారికి ప్రభుత్వం అయితే ఊహించిన విధంగా శుభవార్త చెప్పిందనమాట. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది డిజిటల్ క్రాప్ సర్వే. అదేవిధంగా వ్యవసాయ అధికారులు, ఏఈఓలు నేరుగా పంట ఎవరైతే వేశారో వారికి సర్వే అనేది మాన్యువల్గా చేశారు. సో అటువంటి వారికి ప్రభుత్వం అనేది శుభవార్త చెప్పింది అనమాట. ఆ డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతున్నట్లు, రేపు ఉదయం మధ్యాహ్నం వరకు అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నట్లు, అది కూడా ఒక ఎకరం నుంచి పదిహేను ఎకరాల వరకు విడతల వారీగా ర్యాండమ్గా పిక్ చేశారు. గతంలో రైతు రుణమాఫీ రిలీజ్ చేసిన మూడు విడతల్లో ప్రభుత్వం రెండు లక్షల వరకు కంప్లీట్ చేసినా కూడా కొంతమంది టెక్నికల్ ఇష్యూల వల్ల డబ్బులు అనేది పడలేదు. కాబట్టి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం నలభై ఐదు రోజుల్లోనే దాదాపు ఈ నెల ముగుస్తుంది కాబట్టి జనవరి నెల ఒకటి కీలకంగా ఉంది కాబట్టి తర్వాత ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి. ప్రభుత్వం తప్పనిసరిగా ఒకసారి కూడా అధికారంలో వచ్చిన వెంటనే కూడా రైతు భరోసా నిధులు అనేది రిలీజ్ చేయలేదు కాబట్టి అందరికీ డబ్బులు అనేది రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో తక్కువ సమయంలో అందరికీ పడాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ఎలాంటి టెక్నికల్ ఇష్యూ రాకుండా ప్రభుత్వం అనేది సిద్ధమైనట్టు తెలుస్తుంది. ర్యాండమ్గా పిక్ చేస్తుంది అనమాట. వెంటనే అన్న మాకు ఇంత డబ్బులు పడాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. కొంతమంది అంటున్నారు మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదు, ప్రభుత్వం దసరా ఉంది, దీపావళి ఉంది, ఇప్పుడు ప్రస్తుతం క్రిస్మస్ కూడా వెళ్ళిపోయింది, ప్రస్తుతానికి ఆ రైతు భరోసా నిధులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే ఛాన్స్ ఉంది, ఎంతమందికి డబ్బులు అనేది రిలీజ్ చేస్తుంది, ఎలాంటి కొత్త రూల్స్ ఉంది. ఈ రోజు తాజాగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు భరోసా సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి పెట్టుబడి సాయం సాగులో ఉన్న భూమికి మాత్రమే అందించడం తమ ముఖ్య ఉద్దేశమని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగింది. సో ఇందులో ఈరోజు మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో ఏదైతే రిమోట్ సెన్సింగ్ డేటా ఆధారంగా సాగు విస్తీర్ణాన్ని అంచనా వేయాలని వివిధ కంపెనీల ప్రతినిధులతో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి సాగు చేసిన భూములకు విస్తరణ ఎంత ఎప్పటి వరకు రైతుల వారీగా నమోదు చేయడం జరుగుతుందని, దాంతోపాటు పథకం అమలు ఖచ్చితత్వం కోసం ఏదైతే రిమోట్ సెన్సింగ్ శాటిలైట్ డేటా ఉపయోగించబోతున్నారట. గ్రామాల వారీగా సర్వే నెంబర్ల వారీగా సాగులో ఉన్నటువంటి భూములు విస్తీర్ణం, ఆ సాగును అనువుగా విస్తీర్ణంలో పాటు ప్రస్తుతం ఏ పంట ఎంత విస్తీర్ణంలో సాగైందంటే వివరాలు కూడా రైతు భరోసా పథకానికి అమలుతో పాటు భవిష్యత్తులో చేపట్టిన పంట బీమా అమలు కూడా, అలాగే పంటల ఆరోగ్య స్థితి, ఎదుగుదల, చీడపీడలు ఇవన్నీ కూడా మొత్తానికి కంపెనీలతో టైఅప్ అయితే కాబోతున్నారు అనమాట. ఈ దిశగా చేపట్టిన పైలట్ ప్రాజెక్టు వివరాలు అయితే శాంపిల్గా వారు చేసిన రెండు మండలాల వివరాలు, పంటల వారీగా, గ్రామాల వారీగా ఈరోజు వరకు సాగైన వివరాలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి అయితే అందించారట. సో ఇందులో ఎలాంటి సాంకేతిక సమస్యలు తొలగించ అంటే రాకుండా మొత్తానికి గతంలో దానికంటే భిన్నంగా డిఫరెన్స్ ఏం రాకుండా గతంలో ఏం చేశారంటే మాన్యువల్గా వ్యవసాయ అధికారులు అయితే పంట వేసిన టైంకి వెళ్ళి ఆ సర్వే నెంబర్లు ఎవరెవరు వేస్తున్నారు ఏంటి, దాంతోపాటు శాటిలైట్ ద్వారా అంటే గూగుల్ మ్యాప్ ఉంది కదా, అందులో శాటిలైట్ ద్వారా గుర్తించి ఆ భూమికి సంబంధించి మ్యాప్ ఉంటుంది కదా, సర్వే నెంబర్లు ఉండేది కాబట్టి సర్వే నెంబర్ ఈ రెండు డాటాతో పాటు మరొక విధంగా మాన్యువల్గా గుర్తించినది వ్యవసాయ అధికారులు డిజిటల్ క్రాప్ సర్వే, ఈ మూడు డాటాను సమగ్రంగా ఖచ్చితత్వంగా ఎవరు సాగు చేస్తున్నారు వారికి డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం అయితే సిద్ధమైందన్నమాట. అందుకని చెప్పేసి మొత్తానికి ఈ డాటా ప్రకారమే ఖచ్చితత్వంతో కూడుకొని ఏడెకరాల వరకు సీలింగ్ విధానం విధించాలని ప్రభుత్వం అయితే సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఎంత భూమి ఉన్నా కూడా ఏడు ఎకరాల వరకే డబ్బులు అనేవి ఖాతాలో అయితే జమ కాబోతుంది అట. మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుందండి. అత్యంత విలువైన భూములు నాలుగు వందల ఎకరాల భూములు అయితే ప్రభుత్వం అనేది బ్యాంకుల దగ్గర తనఖా పెట్టింది. దాదాపు పదివేల కోట్ల రూపాయల ఆర్థిక శాఖకు ట్రెజరీకి అయితే చేరాయట. ప్రభుత్వం నుంచి C M Revanth Reddy green signal ఇస్తే సరిపోతుంది, అవి వెంటనే ఖాతాలు అయితే జమ కాబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. పంటలకు సంబంధించి వరి సాగు చేస్తున్నారో వారికి వ్యవసాయానికి సంబంధించి ఉపయోగపడే ట్రాక్టర్లు కావచ్చు, గొర్రు, గుంటక ఇవన్నీ వాటికి ఉపయోగపడే పనిముట్లు కూడా దాదాపు ప్రభుత్వం అనేది తొంభై శాతం సబ్సిడీ ఇచ్చి మిగతాది పది శాతం రైతులు భరించుకునే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి తెలంగాణ త్వరలో తీసుకురాబోతున్నట్టు తెలుస్తుంది. ఇక పంట బీమాకు సంబంధించి కూడా గతంలో నల్గొండ, విజయవాడలో ఎలాంటి వర్షం రావడంతో పంటలు నష్టపోయినాయి కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని ప్రారంభించాలని భావిస్తున్నారు అనమాట. ఇరవై ఐదు ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు అయితే కంపెనీలకు అయితే చెల్లించబోతున్నారు ప్రభుత్వం. తెలంగాణలో మరో పథకం ఏంటంటే రైతులకు ఉపయోగపడే పథకం రైతులకు రైతు బీమా. కొత్తగా ఎవరైతే పట్టా పాస్ పుస్తకాల కోసం ఎదురు చూస్తున్నారో ఇందులో ప్రభుత్వం కొత్తగా భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది శాటిలైట్ ద్వారా. ఇక ప్రతి గ్రామానికి విఆర్ఓ లాగా సర్వే అయితే నిర్వహించబోతున్నారని తెలుస్తున్నారు. ఇక మరొకటి, ఏదైతే సాదా బైనామాలు ఉంటాయి కదా, రెండు వేల పద్నాలుగు తర్వాత తెల్ల కాగితం రాసిన ఇప్పుడు ప్రస్తుతానికి వారికి హక్కు చట్టం అయితే ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది. మరొకటి, తెలంగాణలో మరో గుడ్డు చెప్పారనమాట. అదేంటంటే భూమి ఉంటే సరిపోయిందండి. గతంలో పట్టా అనేది కొంతమందికి లేదు కాబట్టి భూమి ఉండి ముఖం మీద పట్టా లేని వారికి కూడా ప్రభుత్వం అయితే కల్పించబోతున్నారు. ఇందుకు సంబంధించి కలెక్టర్లకు, ఆర్డీఓలకు అధికారాలు అయితే బదిలీ అయితే చేయడం జరిగింది అనమాట కొత్త చట్టం ప్రకారం. మరొక గుడ్ న్యూస్ ఏంటంటే రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసింది కాబట్టి ముప్పై తారీఖున మరోసారి ఏదైతే ఆసరా పెన్షన్లు, రైతు భరోసా విషయంలో కేబినెట్ భేటీ అయితే ఉండబోతున్నట్టు తెలుస్తుంది అనమాట. కొత్త రూల్స్ ప్రకారం గైడ్ లైన్స్ అంటే పిఎం కిసాన్ సంబంధించిన కఠిన నిబంధనలు ఏడు ఎకరాల వరకు ఎలా గుర్తించుతున్నారు ఏంది అనేది యాప్ తీసుకురాబోతున్నారా, వెబ్సైట్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతున్నట్టు తెలుస్తుంది. మరొక విధంగా ఏంటంటే కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు, ఆదాయ పన్ను కట్టే వరకు ఇక ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలు, ఎంపీలకు కూడా డబ్బులు అనేది రావని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం జరుగుతుందండి. ఇందిరమ్మ సంబంధించి వెరిఫికేషన్ అనేది ఈ నెల ముప్పై తారీఖు వరకు అయితే కంప్లీట్ అయితే కాబోతుంది. ముప్పై నుంచి ముప్పై ఒకటి తారీఖు ఆ లిస్ట్ అనేది సంక్రాంతి కానుకగా రిలీజ్ చేసి అదే రోజు నుంచే ప్రారంభించాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్టు తెలుస్తుందండి. రైతు భరోసా నిధులు కూడా ఏదైతే సంక్రాంతి కానుకగా ప్రభుత్వం జనవరి పదిహేను నుంచి అయితే రిలీజ్ చేసే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. రెండో వారం నుంచి తర్వాతనే ఎలక్షన్లకు ఆసరా పెన్షన్ల పెంపు, రైతు భరోసా డబ్బులు ఇచ్చిన తర్వాతనే వెళ్ళాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో సూత్రప్రాయంగా ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి.